Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కారులో ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశానికి అయితే మేము వచ్చాం కదా. గిఫ్ట్ తీసుకుందామని మేమైతే ఖమ్మంలో ఉన్న జాయ్ ఆలుక్కాస్కి అయితే వచ్చామండి. ఏ ఐటెం తీసుకోవాలో ఇంకా అయితే మేమైతే అనుకోలేదు. లోపలికైతే వెళ్దాం పదండి. లోపలికి వచ్చేసరికి చాలా పీస్ఫుల్గా కూల్గా ఉందండి. ఎందుకంటే ఎండలో వచ్చాం కదా, చాలా పీస్ఫుల్గా కూల్గా ఉందన్నమాట. మేమైతే అని చెప్పేసి అనుకొని పైకైతే వెళ్తున్నాము లిఫ్ట్లో. ఇంకా మా అత్తయ్య చూడండి ఎలా నవ్వుతుందో. ఇంకా మేమైతే పైనకైతే వచ్చేసామన్నమాట. ఏం తీసుకోవాలా అని ఆలోచిస్తున్నాము. షాప్ అయితే చాలా బాగుందండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మేమైతే గృహప్రవేశం కదండి, వెండి వస్తువులు ఏవైనా ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే వెండి వస్తువులు ఏదైనా ఇద్దామని చెప్పేసి ఈ వెండి వస్తువుల సెక్షన్కి అయితే వచ్చానండి. ఇక్కడ దీపపు కుందులు అయితే చూస్తున్నానన్నమాట. చాలా చూసాము. చూసిన దాంట్లో మేమైతే చాలా వరకు చూసి సెలెక్ట్ చేసుకున్నాము. ఎందుకంటే మనకు ఈ దీపపు కుందుల పైన ఇలా డిజైన్ వస్తే మనకు కొంచెం శుభ్రం చేసుకోవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ప్లెయిన్లో తీసుకున్నామన్నమాట. కుంకుమ భరిణి, దీపపు కుందులు తీసుకున్నాను నేనైతే. ఇంకా మా వారైతే కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చొని చూస్తున్నారనమాట. చూస్తున్నారు కదా మీరైతే, చాలా స్ట్రెయిన్ అయ్యామండి మేమైతే. చాలా ఎండగా ఉంది ఖమ్మంలో. పోయి పోయి ఇదే రోజు ఎక్కువగా ఉందన్నమాట. మా అత్తయ్య అయితే ఒకటే బేరం ఆడుతుంది. మా అత్తయ్య వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడికి వస్తారంట. మా అత్తయ్య చైన్ ఏదో కొంచెం ఏదో ప్రాబ్లం ఉంటే చూపిస్తుందన్నమాట. చేస్తారా మీరు ఇక్కడ అని అంటే చేస్తాం మేడం అని అన్నారనమాట. అందుకే చూపిస్తుంది. ఇక్కడ ఈ అబ్బాయి అయితే చూస్తున్నాడు. ఇంకా బిల్లు ఐటమ్స్ అయితే వెయిట్ చూస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఈ అబ్బాయిని చూస్తే మనకు ఇన్స్టాగ్రామ్లో అభి నరేష్ అని ఒక సోల్జర్ ఉంటారు చూడండి, ఆయనలాగే ఉన్నాడు కదూ. చూస్తున్నారా? మాకైతే ఈ ఎండలో మాకైతే మంచి చక్కటి ఒక కాఫీ అయితే ఇచ్చారు. ప్రాణం అయితే లేచి వచ్చిందండి. కాఫీ అయితే తాగామన్నమాట. ఇంకా ఈ కవర్స్ అన్నీ తీసేసి వెయిట్ అయితే చూస్తున్నాడు. మేమైతే అవైతే సెలెక్ట్ చేసుకున్నాము. ఎందుకంటే డబ్బులు పెడితే అవైతే గుర్తు ఉండవు కదండి, ఏదన్నా ఐటెం ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేనే అనుకున్నాను అనమాట. ఇంకా అందుకనే మా వారితో చెప్పేసి షాప్కి అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ మాకు అక్కడ భోజనాలు కూడా స్టార్ట్ అయ్యాయంట. ఇంకా మేము వెళ్ళాలి. ఈవిడైతే మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా మేడం, మీ ఐడి ఏంటి అని అడుగుతున్నారు.
వెయిట్ అయితే చూస్తున్నారండి. వెయిట్ చూసి మనకైతే బిల్ అయితే ఇస్తారనమాట. బిల్ సెక్షన్ అయితే కింద. మేమైతే ఇక్కడ వెయిట్ చూసుకొని ఐటమ్స్ అయితే అక్కడికి వెళ్తాయి అన్నమాట. అక్కడ మేము బిల్ పే చేసి తీసుకోవాలి. ఎప్పుడు దేవుని దగ్గర పెట్టుకున్నప్పుడు మనకు ఈ గిఫ్ట్ అయితే గుర్తుండిపోతుంది కదండి. అందుకనే మేమైతే ఈ గిఫ్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా వీళ్ళైతే వెయిట్ అంతా చెక్ చేసుకొని మాకైతే కింద అప్పచెప్తారనమాట. ఇంకా మా అత్తయ్య అయితే చూడండి, మా ఇంకో ఆడపడుచు మానసతో మాట్లాడుతుందన్నమాట. వాళ్ళైతే ఎంత భద్రంగా ఎంత జాగ్రత్తగా వెయిట్ అయితే చెక్ చేస్తున్నారో మీరైతే చూస్తున్నారు కదా. ఇంకా వెయిట్ అయితే చూసారనమాట. మన వెండి వస్తువులు ఈ కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదండి, మనము అప్పట్లో వాడేవాళ్ళము. దీంతో ఇలా క్లీన్ చేసుకుంటే మనకి అలా తెల్లగా మెరుస్తాయంట. అదొక టిప్పు. ఈ అబ్బాయి అయితే ఒకటే సిగ్గుపడుతున్నాడు అనమాట. మీరు కూడా యూట్యూబ్లో వస్తారంటే. ఇంకా ఇక్కడైతే మనకైతే బిల్ సెక్షన్ అనమాట. బిల్ అయితే పే చేసి మనమైతే ఐటమ్స్ అయితే తీసుకోవాలి. ఇంకా మేమైతే బిల్ పే చేసాము. ఇంకా ఐటమ్స్ అయితే తీసుకోవాలి. షాప్ అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మాకైతే అసలు భరించలేకుండా అంత ఎండ ఉందన్నమాట. ఇంకా మేమైతే ఐటమ్స్ అయితే తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. మా ఐటమ్స్ అయితే ప్యాక్ చేశారు, ఇస్తున్నారు. ఇంకా మా వీడియో నచ్చితే మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.